డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి రెడ్డి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు వేడుక సందర్భంగా కేక్ కట్ చేసి నారా లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నారపిరెడ్డి రాజా తనయుడు నారపిరెడ్డి సాయి వెంకట్ల చేతుల మీదుగా మున్సిపల్ కార్మికులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన మన నారా లోకేష్ గారి అన్నయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు మనం పారిశ్రామిక వర్కర్లందరికీ బట్టలు పంపిణీ చేయడం జరిగింది. వీరు బాగుంటేనే దేశం బాగుంటుంది. వీరు మన అందరి కోసం వాళ్ళు రేయే పగల శుభ్రంగా ఉండాలని మన అందరి కోసం కష్టపడి వీళ్ళకి మన అంతు సాయంగా ఈ బట్టలు పంపిణీ చేయడం చాలా సంతోషంగా కనిపించింది. ఇలాంటి అందరి ఆశీస్సులు అన్నగారు లోకేష్ గారికి అందాలని, మన కష్టాలు, యువత కష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి ఆయన ఇంటి వదిలి ప్రతి ఇంటికి యువకాలంకై కదిలి పాదయాత్ర చేయడం అది విజయవంతం అయ్యి ఇక వచ్చేది జనసేన టీడీపీ కలయిక ప్రభుత్వం కాబట్టి మన ఎన్నో సాధించాలి. దానికి మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుతూ మరొకసారి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.